కొత్తగా నియమితులైన కార్పొరేషన్ల చైర్మన్లతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. పార్టీ కోసం కష్టపడిన వారికే పదవుల్లో తొలి ప్రాధాన్యం ఇచ్చామని, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా అందరూ పనిచేయాలని వారికి దిశానిర్దేశం చేశారు.
కార్పొరేషన్ చైర్మన్లుగా నియమితులైన వారితో సీఎం చంద్రబాబు రాష్ట్ర సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. నామినేటెడ్ పదవులు పొందిన నేతలకు శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా చెప్పినట్లు కూటమిలోని 3 పార్టీల వారికి పదవులిచ్చామని, ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికలో ప్రత్యేకమైన విధానాన్ని పాటించడంతో మంచి ఫలితాలొచ్చాయని, నామినేటెడ్ పదవుల విషయంలోనూ కసరత్తు చేసి పదవులు ప్రకటించామని సీఎం స్పష్టం చేశారు. తొలి విడతలో కొందరికి పదవులిచ్చామని, ఇంకా నామినేటెడ్ పోస్టులున్నాయని, అయినా కొందరు నాయకులు తొందరపడుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదని చంద్రబాబు అన్నారు. పార్టీలో క్రమశిక్షణకు ప్రాధాన్యమిస్తామని వారు గుర్తుపెట్టుకోవాలని, కష్టపడిన ఏ ఒక్కరిని విస్మరించమని, నామినేటెడ్ పదవుల్లో సామాజిక న్యాయం పాటించామని చంద్రబాబు వివరించారు.
సో ఇప్పుడు రావటము ఈ 20 మంది చైర్మన్స్ది ఈ ఫస్ట్ లిస్ట్, కేవలం ఇది ఫస్ట్ లిస్టే, ఇంకొక 3 లిస్టులు రాబోతున్నాయని చెప్పి కూడా వారు చెప్పినారు. కూటమి పార్టీలు అందరూ కూర్చొని ఆ లిస్టును కూడా త్వరలో ఆ డీటెయిల్స్లోకి పోయి ఒక యాక్షన్ తీసుకోబోతున్నారు అని చెప్పి కూడా తెలపడం జరిగింది.
నూతనంగా నామినేటెడ్ పదవులు పొందిన వారు ఎలా నడుచుకోవాలి అన్నదానిపై చంద్రబాబు వారికి దిశానిర్దేశం చేశారు. ట్రాక్ రికార్డుల ఆధారంగా చిన్న స్థాయి నేతలకు కూడా కార్పొరేషన్లలో అవకాశం ఇచ్చాం, బాగా పనిచేయండి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురండని సీఎం చంద్రబాబు కార్పొరేషన్ల చైర్మన్లతో అన్నారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ అని నేను, పవన్ కళ్యాణ్ గారు చెప్పాం, అందరూ అదే పాటించాలని ఆయన అన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో కలిసి సమన్వయంతో పనిచేయాలని, మీ వల్ల కూటమి ప్రభుత్వానికి పొలిటికల్ గెయిన్ ఉండాలి అంటూ చంద్రబాబు అందరికీ ఆల్ the best చెప్పారు.
20 మంది కార్పొరేషన్ చైర్మన్లు అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి ఏ ఉద్దేశంతో అయితే మనం ప్రజలకి సేవ చేయాలి అనేటటువంటి దృక్పథం ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటటువంటి దాన్ని దశ దిశ నిర్దేశం వారు చేయటం జరిగింది. ముఖ్యంగా వికసిత ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి నడపాలనంటే కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రజల ఆకాంక్ష మేరకు అందరూ కూడా సేవానిరతితో పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశాన్ని వారు చాటం జరిగింది.